Hi viewers, mohamedmuizzu మీలో కొంతమంది అతను కొండముచ్చుతో పోల్చారు. ఆ కొండముచ్చు కూడా చాలా మంచి అండి. అవి కాపలా కాస్తుంటే మిగతా కుక్కలు రానికుండా అడ్డుకుంటా ఉంటాయి. బట్ ఈ mohamedmuizzu మరి మోదీ మీద కోపమో భారత్ మీద కోపమో తెలియదు కానీ అతని యొక్క అహమో మరి ఏంటో, what ever it is, అతను ఈగోని సాటిస్ఫై చేయడం కోసం ఒక పిల్లోడిని చంపేశాడు. భారతదేశం ఈ Maldives 2 ఎయిర్ క్రాఫ్ట్లు ఇవ్వటం జరిగిందనమాట. ఓకేనా? వాటిని ఇతను వాడకుండా పక్కన పెట్టేశాడు, రిటర్న్ ఇచ్చేద్దామని చెప్పేసి. డోర్నియర్ ఎయిర్ క్రాఫ్ట్ అంటారు. అది గనక ఇతను వాడుకున్నట్టయితే ఈ Maldives గాఫ్ అలీఫ్ విల్లింగ్లీ అనే ప్రాంతానికి చెందినటువంటి ఒక 14 సంవత్సరాల పిల్లోడిని బతికించుకునేవాళ్ళు. దాన్ని వాళ్ళ అతను బ్రెయిన్ ట్యూమర్ ఉంది అండ్ స్ట్రోక్ వచ్చింది, పొజిషన్ సీరియస్గా ఉంది. వాళ్ళు ఉండేది వచ్చేసి ఇందాక చెప్పాను కదా, ఈ Maldives దీవుల సమూహం కదా, ఐలాండ్స్ కదా, ఈ గాఫ్ అలీఫ్ విల్లింగ్లీ అనే ద్వీపంలో వాళ్ళు ఉంటారు. అక్కడ సరైన సౌకర్యాలు అంటే ఇన్ the sense severe ట్రీట్మెంట్కి సంబంధించి అక్కడ లేవు. వాళ్ళు Maldives రాజధాని మాలేకి రావాలి. వాళ్ళు ఇమీడియట్గా ఈ ఐలాండ్ ఏవియేషన్ వాళ్ళకి ఫోన్ చేసి అడుగున్నారు, ఎలా ఎయిర్ అంబులెన్స్ కావాలి, ఎయిర్ లిఫ్ట్ చేయాలి పేషెంట్ని అని. ఎయిర్ అంబులెన్స్ రిలేటెడ్ అయినప్పుడు ఆబ్వియస్లీ ఐలాండ్ ఏవియేషన్ వాళ్ళే చూసుకోవాలి కదా. ఈ ఐలాండ్ ఏవియేషన్ వాళ్ళు అసలు రెస్పాండ్ అవ్వలేదట. చివరికి మొన్న గురువారం 8:30కి మార్నింగ్ రెస్పాండ్ అయ్యారట. అప్పటికి బాగా డిలే అయిపోయిందట. ఆ తర్వాత వీళ్ళు మాలేకి తీసుకురావటానికి కానీ 16 గంటల మధ్యలో డిలే ఉందట. అంటే 16 గంటల పాటు ఆ పేషెంట్, ఆ పిల్లోడి పాపం ఈ బ్రెయిన్ ట్యూమర్ అండ్ స్ట్రోక్తో ఇబ్బంది పడుతూనే ఉన్నాడు. అండ్ ఆల్మోస్ట్ పొజిషన్ చేయి దాటిపోయినట్టే లెక్క. అదే అయింది. మాలేకి తీసుకొచ్చిన తర్వాత పాపం పిల్లోడు నిన్న శనివారం రోజు చనిపోయాడు. దాంతో అక్కడ ఉన్న ఎంపీ మిఖైల్ నసీం ఏమన్నాడు తెలుసా? ఈ ప్రెసిడెంట్ mohamedmuizzu ఉన్నటువంటి భారతదేశం కోపాన్ని ప్రదర్శించడం కోసం Maldives ఒక బాలుడు ప్రాణం తీశాడు, ఇతను ఒక మనిషి అన్నట్టుగా మాట్లాడాడు. సో నేను కూడా అదే అంటున్నా, అతను ఒక మనిషా? పిల్లడు చావు బతుకుల మధ్య ఉన్నాడు, ఎయిర్ లిఫ్ట్ చేయాలి, ఎయిర్ క్రాఫ్ట్ ఆల్రెడీ ఉంది, ఇండియా పంపించిన డోర్నియర్ ఎయిర్ క్రాఫ్ట్ 2 ఉన్నాయి అక్కడ, ఒకటి వాడుకుంటే ఇబ్బంది ఏంటిది? అంత అతను అప్రిషియేట్ చేసేవాళ్ళు కదా. వద్దని వాడొద్దు అన్నారు. అప్పుడు ఈ అసంద కంపెనీ లిమిటెడ్ అని చెప్పేసి ఎవరైతే వీళ్ళ రిక్వెస్ట్ కన్సిడర్ చేశారో, విమానం త్రూ వచ్చేసి ఎయిర్ లిఫ్ట్ చేద్దామని అనుకున్నారో వాళ్ళు ఏమన్నారు, ముందు విమానం జల్దీ వెళ్ళిపోయింది అనుకున్నాము, బట్ టెక్నికల్ ప్రాబ్లం వచ్చిందండి, దాంతో డిలే అయిందని చెప్పేసి వాళ్ళు సొల్లు కబుర్లు చెప్తా ఉన్నారు. బట్ అంతిమంగా నేను చెప్తుంది ఏంటో తెలుసా, మనిషి అన్నవాడు ఎవడైనా సరే నీ పొజిషన్ ఏదైనా సరే ఒక మనిషిని బ్రతికించే అవకాశం ఉంటే వేరొకరిని క్షమాపణ చెప్పాల్సి వస్తే కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పు, తప్పేలా. ఒక మనిషి ప్రాణం కాపాడినోడిని అవుతున్నావు. ప్రాణదానం చేయటం కన్నా గొప్ప ఏం కావాలరా నాయన? నువ్వు క్షమాపణ కూడా ఏం అవసరం, వాడు ఆల్రెడీ వచ్చిన వస్తువుని వాడుకోవడానికి నొప్పేందిరా బాబు, ఓ ప్రాణం కాపాడటానికి. నిజంగా మీలో కూడా కొంతమంది ప్రాణం పోతే పోయింది నా పరువు ముఖ్యం, ప్రాణం పోతే పోయింది వాడి వాడను, ప్రాణం పోతే పోయింది అది అంతే ఇది అంతే అని ఉండోళ్ళు ఎవరైతే ఉన్నారో మారండి. ఎదుటి ప్రాణం తీసే హక్కు మీకు లేదు. మీరు ప్రాణం కాపాడతామంటే సాక్షాత్తు దేవుడితో సమానం, తెలుసుకోండి.